నమస్తే, విలేజ్ వన్ ప్రపంచానికి స్వాగతం. ఒక వ్యక్తి తన చిన్నప్పటి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళేవాడు. చాలా సంతోషంగా దర్శనం చేసుకునేవాడు. అంటే ఒక ఐదు రూపాయల టికెట్ ఉన్న కాలంలో వెళ్ళేవాడు. ఇప్పుడు ఐదు రూపాయలు ఇస్తే లడ్డు ఇచ్చే కాలంలో వెళ్ళారు. కానీ ఒక పది సంవత్సరాల క్రితం వెళ్ళేసరికి మొత్తం తిరుపతి పరిస్థితి అంతా మారిపోయింది. ఆయనకి అది చాలా బాధ కలిగించింది. ఎందుకు బాధ కలిగించిందంటే, ఆయన మూడు వందల యాభై రూపాయలు టికెట్ పెట్టి ఆయన లోపలికి వెళ్తే కనీసం శుభ్రంగా దర్శనం కూడా చేసుకోనివ్వలేకుండా ఆయనకి తోసేశారని చాలా బాధపడ్డాడు. ఆ బాధ బాధలాగే ఉండిపోయి అలాగే డైరెక్ట్గా ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మతో మాట్లాడారు. అమ్మ ఇలా జరిగిందమ్మా అంటే అప్పుడు ఆమెకు కూడా చాలా బాధ అనిపించింది. అయ్యో, వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఇంతమంది వెళ్తారు కదా, మరి వాళ్ళకి దర్శనం లేకపోతే ఎలాగా, ధనవంతులకి అయిపోతుంది, మరి పేదలకి దర్శనం లేకపోతే ఎలా అనే ఆలోచనతో ఆమె ఏం చేశారంటే, సొంతంగా మనమే ఒక గుడిని నిర్మిద్దామా అన్నారు. అదే ఈ palasa వెంకటేశ్వర స్వామి, palasa తిరుపతి అని కూడా అనొచ్చు. గుడిలో ప్రతి అణువణువు కూడాను మీకు చూపిస్తాను. ఎందుకు మీరు కడుతున్నారు, తిరుపతి కంటే మించిపోవాలా మీకు అని చెప్పేసి మేము అడిగాము. ఆ గుడి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం రండి.
ఒక థ్రిల్లింగ్ సినిమా చూసేంత అనుభూతిని పంచే ఒక విషయం ఈ కథనంలో దాగి ఉంది. అది సస్పెన్స్. ఓ చోట ఆ సస్పెన్స్ను రివీల్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చూసే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు విలేజ్ వ్యాన్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేస్తారని మనవి.
ఇది మనం గుడి లోపల గుడి లోపల మండపంలోకి వచ్చాం. ఈ మండపంలో చాలా విగ్రహాలు అంటే చాలా విగ్రహాలు ఉన్నాయి. విష్ణుమూర్తి అంశే కృష్ణుడు కాబట్టి ఇక్కడ ప్రారంభంలోనే విష్ణుమూర్తిని చూపించారు. ఆ వసుదేవుడు వాళ్ళ కుటుంబం, కంసుడు ఎప్పుడైతే చంపేస్తాడని చెప్పేసి వసుదేవుడు తెలుస్తుందో ఆ వసుదేవుడు ఆ బిడ్డల్ని అలా తీసుకెళ్లి ఒక నదిని దాటిస్తాడు. జోరు వాన పడుతుంటే నాగదేవత వచ్చేసి ఆ కృష్ణుడి గొడుగు పట్టడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా అక్కడ వెన్న తింటున్న కృష్ణుడిని మనం చూడొచ్చు. కృష్ణుడు చేస్తున్న చిలిపి వేషాన్ని యశోదర అతనికి ఒక మొలతాడు రోడ్లు కడితే తాను అలా ముందుకు వెళ్తుంటే రెండు చెట్ల నుంచి వెళ్తుంటే ఆ చెట్లు రోడ్డు నడుపుతుందని గట్టిగా లాగేసరికి ఆ చెట్లు రెండు కూలిపోతే దాని నుంచి ఇద్దరు గంధర్వులు వచ్చి మాకు శాప విమోచనం కలిగించారు, కృష్ణ పరమాత్మను నమస్కరించి వెళ్ళిపోతారు. అది ఆ పిల్లలు చూసి యశోదరకు చెప్తే ఆమె ఆశ్చర్యపోతుంది. ఆ గంధర్వులు ఎలా వచ్చిన సన్నివేశం అది. కృష్ణుడు రాక్షస పాముని అహంకారాన్ని అణచడాన్ని దీన్ని మనం విగ్రహంగా చూడొచ్చు. ఇక్కడ కూడాను కృష్ణుడు బలరాముడు, బలరాముడు అని చెప్పడానికి ఏంటంటే బలరాముడిది హలాయుధం, అదే నాగలి అంటారు కదా, నాగ ఆయుధం. అలాగే తన చంపేవాడు కృష్ణుడు అని చెప్పేసి ఎప్పుడైతే మేనమామ అనేటువంటి కంసుడు తెలుస్తుందో అప్పటి నుంచి కృష్ణుని చంపడానికి నానా ప్రయత్నాలు చేస్తుంటారు. అందులో భాగంగా ఒక భారీ కొంగ భారీ పక్షి రూపంలో వచ్చి కృష్ణుని చంపడానికి వస్తే ఆ కొంగ యొక్క దవడను విరిచేసి కృష్ణుడు చంపేస్తాడు. విషం పాలు ఇచ్చి కృష్ణుని చంపడానికి వచ్చిన రాక్షసుని దుర్బుద్ధిని గ్రహించి కృష్ణుడు ఆమెను చంపే ఆ విగ్రహం అది పోతన. మనకి గోవర్ధనగిరి, గోవర్ధనగిరిని ఎత్తి ఎప్పుడైతే వీళ్ళకి రాళ్ల వాన కురుస్తుందో, ఆ వాళ్ళ గ్రామం మీద రాళ్ల వాన కురుస్తుందో అందరూ కూడాను కృష్ణుడు చెప్పగానే వెంటనే ఆ ఊళ్ళో ఉండే గోవర్ధన గిరిని పైకెత్తి ఆ ఊరి ప్రజలందరినీ కాపాడుతాడు కృష్ణుడు. ఆ విగ్రహం ఇది. ఒక బండి రూపంలో రాక్షసుడు వస్తాడు, వచ్చి కృష్ణుని చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు హాయిగా కృష్ణుడు ఆ బండి రూపంలో వచ్చి రాక్షసుని కూడా చంపేస్తాడు. ఇక్కడికి వచ్చేసరికి కంసుడికి కానీ దాని తర్వాత ఇక్కడ జరిగే యుద్ధాలు గురించి చెప్పారు. ఎందుకంటే ఎప్పుడైతే ఇంకా ఇంక చివరి ఘట్టానికి వచ్చిందో అప్పుడు బలరామకృష్ణులు ఇద్దరు కూడాను కంసుడి రాజమందిరానికి వెళ్ళి మల్ల యుద్ధానికి దిగుతారు. ఆ మల్ల యుద్ధంలో భాగంగా రాక్షసుని ఓడిస్తారు. కృష్ణుడు యుద్ధభూమిలోకి వెళ్ళడానికి కావచ్చు, అది మీరు చూడొచ్చు. అలాగే తల్లిదండ్రుల దగ్గర కృష్ణుడిని బలరాముడు ఉండే సన్నివేశం ఇది. ఇది కృష్ణుడికి సంబంధించినవన్నీ ఇక్కడ చూపించారు. ఇకపోతే ఇటువైపు వచ్చేసరికి ఇవన్నీ రాముడికి సంబంధించిన విశేషాలు. రాముడు వాళ్ళ కుటుంబం, దశరథ మహారాజు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, వాళ్ళకి విద్యాభ్యాసం నేర్పించడం. దాని తర్వాత నలుగురు పిల్లలు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఊయల్లో వేసి వాళ్ళు నాడించుకునే కార్యక్రమం అది. మహర్షులు యాగం చేస్తుంటే రాక్షసులు ఇబ్బంది పెడుతుంటే రాముడు లక్ష్మణుడు వెళ్ళి రాక్షసుల్ని సంహరించి ఆ యాగాన్ని కాపాడతారు. అది ఈ దృశ్యం. రాముడు సీతమ్మ వారిని పెండ్లాడడం అనేది కనిపిస్తుంది. కైకేయిని మందర అనుకుంటాను, అసలు నాకు పేరు సరిగ్గా గుర్తులేదు. ఆమెకు చెప్పుడు మాటలు చెప్పడంతో అప్పుడు దశరథ మహారాజుకి నా బిడ్డను మాత్రమే మీరు పట్టాభిషేకం చేయాలి, రాముడిని మీరు మాకు నాకు మాట ఇచ్చినట్టుగా వనవాసం పంపించేయాలి అని చెప్పేసి కైకేయి పట్టుపట్టడంతో తప్పనిసరి పరిస్థితిలో తండ్రి మాటనే జవదాటకుండా రాముడు, లక్ష్మణుడు, సీత కలిసి వెళ్ళిపోతారు. వాళ్ళని ఒక నది దగ్గర బోయేవాడు దాటిస్తాడు. అలాగే వీళ్ళు పర్ణశాలలో వీళ్ళు ఇక్కడ ఉంటారు. ఆ విగ్రహాలు ఇవి. ఈమె మీకు తెలిసి ఉంటుంది, శబరి. శబరి ఎంగిలి పళ్ళు తింటున్నారు అని చెప్పేసి లక్ష్మణ స్వామి అంటే ఆమె భక్తురాలు, ఆమె ఎంగిలి చేసిస్తేనే నేను తింటానని చెప్పేసి రాములు వారు చెప్తారు. ఇది ఆ కార్యక్రమం, ఈ ఆ విగ్రహం ఇది. రావణుడి చెల్లె చెల్లెలు శూర్పణఖ ఈ రాముడిని లక్ష్మణుని మోహించి ఇబ్బంది పెడుతుంటే అప్పుడు రాముడు చెప్తాడు, లక్ష్మణ ఆ శూర్పణఖ బుద్ధి చెప్పంటే చెవులు ముక్కు కోసి ఆమె చేతిలో పెట్టేస్తాడు, ఆమె వెళ్ళిపోతుంది. అది ఆ అవమానాన్ని భరించలేక అన్నకు చెప్తే అన్న మారీచుని పంపిస్తే మారీచుడు లేడి వేషం వేసుకుని అక్కడికి వస్తే నాకు ఆ లేడీ కావాలంటే అప్పుడు వెళ్తే అప్పుడు మనం ఈ మధ్యన ప్రభాస్ సినిమా కూడా చూసాం, ఆది పురుషులు కూడా చూసాం కదా. సో దాన్ని మనం గుర్తుపెట్టుకోకూడదు, ఎందుకంటే మనకు అంతకంటే అద్భుతమైనటువంటి రామాయణం ఉంది. రామాయణంలో చిన్న భాగం ఆది పురుషుడు. సో దాని గురించి దాని గురించి పక్కన పెట్టండి. రావణుడు ఒక సాధు వేషంలో వచ్చి భవతి భిక్షాందేహ అంటాడు. ఆమె లక్ష్మణుడు గీసిన రేఖను దాటి రావడంతో రావణుడు తీసుకెళ్ళిపోతాడు. ఆ తీసుకెళ్లిపోయే క్రమంలో ఆ జటాయు అడ్డుకుంటాడు. జటాయు అడ్డుకుంటే జటాయుని రావణుడు రెక్కలు నరికి చంపేస్తాడు. అది ఆ దృశ్యాన్ని చూడొచ్చు. ఆ సీతమ్మ వారిని వెతుక్కుంటూ వెళ్తుంటే రకరకాల దృశ్యాలు ఇవన్నీ చూడొచ్చు. అక్కడనే వాలి సుగ్రీవుల యుద్ధాన్ని చూడొచ్చు. సుగ్రీవుని సాయాన్ని కోరుతాడు రాముడు. అప్పుడు నాకు ఇబ్బంది ఉంది, ఇలా నా అన్నగారైనటువంటి వాలి నన్ను రాజ్యం నుంచి వెళ్ళగొట్టి నా భార్యని తన సొంతం చేసుకున్నారంటే నేను ఆ బా అది మీకు క్లియర్ చేస్తానని చెప్తే, అదేవిధంగా వాళ్ళిద్దరు మళ్ళా యుద్ధంలో ఉండగా రాముడు చెట్టు చాటు నుంచి వాలిని చంపుతాడు. ఎందుకు అలా చంపావు, తప్పు కదా, నువ్వు రాముడు కదా, నువ్వు ఇలాంటి పనులు చేయొచ్చా అని చెప్పేసి అడిగితే, నాది రాజధర్మం, నువ్వు చేస్తున్నవన్నీ తప్పులు కాబట్టి, మీ తమ్ముడిని ఈ విధంగా ఇబ్బందులు పెట్టావు కాబట్టి, నువ్వు దానికి తోడు నువ్వు వానరుడు కాబట్టి నిన్ను చెట్టు చాటు నుంచి చంపడం అన్నది మా రాజధర్మం, దాంట్లో ఎటువంటి తప్పు లేదని చెప్పేసి చెప్తాడు. దానితో నువ్వు చేసిన తప్పుకి నీకు ప్రాయశ్చిత్తం జరగాలి కాబట్టి నేను ఆ విధంగా చేశానని చెప్పేసి రాముడు చెప్తాడు. ఇప్పుడు సంజీవిని తీసుకురావడం అంటే లక్ష్మణుడికి ఇంద్రజిత్తు యొక్క దెబ్బ తగలడంతో అప్పుడు తన ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆంజనేయుడు సంజీవని తీసుకురావడం మనకు మీరు చూస్తారు. రాముడు తన కడుపులో ఉన్నటువంటి తనకి ప్రాణాధారమైనటువంటి దాన్ని కొట్టడం వలన రావణుడు చనిపోయే ఘట్టాన్ని మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది పట్టాభిషేకం. ఇక్కడ వరకు ఇటువైపు రాముడు, అటువైపు కృష్ణుడి మొత్తం జీవితం జీవితం అంతా కూడాను ఈయన విగ్రహాల రూపంలో పెట్టారు. ఇంకా చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఇది పరమశివుడి విగ్రహం. ఇది పరమశివుడి నటరాజ విగ్రహం. నటరాజ విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. శివుడికి భిక్షం వేసే విగ్రహం, ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. వినాయకుడి విగ్రహం, పార్వతీ పరమేశ్వరుడి విగ్రహం, కుమారస్వామి విగ్రహం, కాళికా కాళికామాత విగ్రహం. ఈ భక్తుల్ని తీసుకువెళ్ళడానికి వస్తే యముడిపై కూడాను యుద్ధానికి దిగే బోళాశంకరుడి విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. పరమశివుడి లింగాన్ని పెట్టారు, నందిని కూడా పెట్టారు అనమాట. ఇక్కడ మొసలపై కూర్చున్న అమ్మవారిని మనం చూడొచ్చు. సరస్వతి మాతను, నిలువెత్తు సరస్వతి మాత విగ్రహాన్ని మనం చూడొచ్చు. చాలా అద్భుతమైనటువంటి కళ. ఎక్కడెక్కడి నుంచి మన కళాకారులు వచ్చి ఇక్కడ మనకు వేశారు. సంతోష్ మాత విగ్రహంగా నేను అనుకుంటున్నాను. కమలంపై లక్ష్మీదేవి కూర్చుని రెండు వైపు ఏనుగులు ఉన్న లక్ష్మీ విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. ఆమె చెరుకు పట్టుకుంటున్న ఒక అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. అలాగే వినాయక స్వామి విగ్రహాన్ని పెట్టారు. పార్వతీదేవి అనుకుంటున్నాం, నిలువెత్తు విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. చాలా అద్భుతమైనటువంటి విగ్రహాలు ఇవి. మనం కన్నుల పండుగ వచ్చేవారు కన్నుల పండుగగా చూసుకునే విగ్రహాలు ఇవి. కాళికాదేవి రాక్షసుని సంహరించే విగ్రహం ఇది. ఇక్కడికి వచ్చేసరికి కుమారస్వామి విగ్రహం ఇక్కడ పెట్టారు. కుమారస్వామి అంటే ఆయనకుండే ఆయుధాన్ని బట్టి మనం కుమారస్వామి అని చెప్పొచ్చు. ఇక్కడికి వచ్చేసరికి సింహం ఉంది కాబట్టి ఈమె పార్వతీదేవి విగ్రహంగా మనం భావించవచ్చు. గోపికలతో ఉన్న విగ్రహం ఇది. ఆమె రుక్మిణి కానీ సత్యభామ కానీ ఎవరికైనా మనం అనుకోవచ్చు, జాంబవతి కానీ రుక్మిణి కానీ సత్యభామ కానీ ఎవరికైనా మనం అనుకోవచ్చు. ఆ విగ్రహాలు ఇక్కడ పెట్టారు. అలాగే పక్కన గోపికలు పెట్టారు. ఇకపోతే ఇక్కడికి వచ్చేసరికి విష్ణుమూర్తి విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహాన్ని శేషతల్పంపై విష్ణుమూర్తి ఆ లక్ష్మీదేవి ఉన్న విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. శ్రీదేవి భూదేవిని కూడా రెండు వైపులా పెట్టారు. చాలా అద్భుతమైనటువంటి కళా నైపుణ్యంతో వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా శోభాయమానంగా ఉంది. శేషతల్పంపై మహావిష్ణువు పడుకొని ఉన్న విగ్రహం ఇది. కింద మనం చూసుకుంటే ఇక్కడ లింగం శివలింగం ఉంది. అలాగే పైన బ్రహ్మ, ఆయన నాభిలోంచి వచ్చిన కమలంలో ఆసీనుడైనటువంటి బ్రహ్మ విగ్రహాన్ని అక్కడ పెట్టారు. ఇక్కడికి వచ్చేసరికి లక్ష్మీదేవి నిలువెత్తు విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. చూసి తరించాల్సిన గుడి ఇది. ఇదంతా చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చూడాలని అనిపిస్తుంది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ మనం ఆంజనేయ విగ్రహాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఉండే అనేక మండపాల్లోనే అనేక దేవ దేవుళ్ళు ప్రతిష్ఠించబడి ఉన్నారు. ఈ దేవుళ్ళన్నీ చూడడానికైనా సరే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఇంత గొప్ప కళా నైపుణ్యాన్ని, ఇన్ని దేవుళ్ళని కనులారా చూడడానికి ఖచ్చితంగా అయితే ఇక్కడికి వస్తారు. ఇక్కడ మనం చూసుకుంటే పైన దూర్వాస మహర్షి విష్ణుమూర్తిని కాలితో తన్ని తన్నినప్పుడు అప్పుడు దూర్వాసుడికి కాలి కాలిలో ఉండే మూడో కన్నుని విష్ణుమూర్తి చిదిమేసి ఆయన అహంకారాన్ని అణగదొక్కి కాలి విగ్రహం అది. అలాగే ఆ పక్కన చూసుకుంటే వరాహ వరాహస్వామి విగ్రహం అది. ఈ లోపల కూడాను మత్స్య విగ్రహం, మత్స్య విష్ణుమూర్తి విగ్రహం ఉంది. అలాగే ఇక్కడ కూడాను మరో విగ్రహం ఉంది, అది కూడా విష్ణుమూర్తి విగ్రహమే. విష్ణుమూర్తి విగ్రహాలే పైన ఉన్నాయి. అక్కడ విష్ణుమూర్తి తపస్సు చేసుకుంటున్న విగ్రహం కావచ్చు, అది ఉంది. వరాహస్వామి అంటే భూమిని తన ముక్కుతో పట్టే కాపాడే వరాహస్వామి విగ్రహం ఇక్కడ ఉంది. ఒక పుట్టలో ఉండగా గోమాత పాలిచ్చే విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని ఇక్కడ ఈ మండపంలో ఉంచారు. గోమాతను కాపాడుతున్నటువంటి ఘట్టాన్ని ఇక్కడ విగ్రహం రూపంలో చూపారు. వామనుడు తన పాదంతో అదిమే ఘట్టాన్ని ఇక్కడ విగ్రహం రూపంలో పెట్టారు. కల్కి విగ్రహం అనుకుంటాను, ఇక్కడ కల్కి విగ్రహం, ఇక్కడ పాలాలాత విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వారు, ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ఈ చీకటిగా ఉంది, కనిపించడానికి ప్రస్తుతానికి ఇంకా లైటింగ్ వర్క్ అనేది కంప్లీట్ అవ్వకపోవడం వల్ల కొంచెం కనిపించడం లేదు. ఇది ప్రధానమైనటువంటి గుడి, ఇదే ప్రధానమైన గుడి. ఇక్కడ రెండు వైపులా జై విజయ అని పెట్టారు. మనం ప్రధాన గుడిని ఒకసారి తిరిగి చూద్దాం. ఆన్లో ఉంది కదా. ఈ గుడికి ప్రధానమైనటువంటి మూల విరాట్టు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇది. మనకి తిరుపతిలో ఏ విధమైనటువంటి కొలతలతో ఉందో ఇక్కడ కూడా అదే విధంగా ఈ విగ్రహం అదే కొలతలతో ఉంది. పూర్తి విగ్రహాన్ని ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నిలువెత్తు ఏకశిలా విగ్రహాన్ని ఇక్కడ ఈ గుడిలో పెట్టారు. సప్త అశ్వములతో సూర్యుడి విగ్రహం ఉన్న మండపం ఇది. అమ్మవార్ల విగ్రహాలు, దేవదేవుడి విగ్రహాలు వరకు కూడా ఉన్నాయి. ఇక్కడ చక్రం ఉంది కాబట్టి విష్ణుమూర్తి కావచ్చు. అర్జునుడికి కృష్ణుడు భగవద్గీతను బోధిస్తున్నటువంటి విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. పూరి జగన్నాథుని విగ్రహాలు ఇక్కడ పెట్టారు. పరమశివుడు కైలాసంలో ఉన్నటువంటి విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. ఇక్కడ కిందకు వచ్చేసరికి విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. మీకు తెలిసిందే, బ్రహ్మదేవుడికి ఆలయాలు చాలా తక్కువ ఉంటాయి, ఎక్కడో గానీ కనిపించదు. ఇక్కడ అదేవిధంగా బ్రహ్మ విగ్రహాన్ని కూడాను ఇక్కడ పెట్టారు అన్నమాట. గరుత్మంతుడి విగ్రహాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. గమనించండి, నాకు పురాణాల మీద ఉన్న పట్టు తక్కువ కాబట్టి నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నాను. వినాయక పాకంలో శుద్ధి బుద్ధి అని చెప్పేసి అంటారు, అదే కావచ్చు. నా దగ్గర ఏమైనా తప్పులు ఉంటే మాత్రం మీరు అన్యదా భావించొద్దు, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. ఇక్కడ ఉండే ఇది ఎందుకు మనం చెప్తున్నాము అంటే, ఇది మామూలు గుడి అయితే నేను చెప్పడానికి పెద్దగా ఏముండదు. కానీ ఇక్కడ మనం ఎందుకు చెప్తున్నాం అంటే, శ్రీ వెంకటేశ్వర స్వామికి దర్శనానికి పేదలకి చాలా ఇబ్బంది అవుతుంది అనే ఆలోచనతో పేదలందరూ కూడా ఉచితంగా దర్శనం ఉండాలి, పేదలకు దేవుడిని దూరం చేయకూడదనే ఉద్దేశంతో కట్టిన గుడి కాబట్టి, ఆ కోపంలో వచ్చిన గుడి కాబట్టి, ఆ పేదలకు భక్తుల్ని దగ్గర చేయాలి, పేదలకి దేవుణ్ణి దగ్గర చేయాలనే ఆలోచనతో కట్టిన గుడి కాబట్టి మీకు ఇది చూపించడానికి ఇష్టపడుతున్నాం. దుర్గాదేవికి సంబంధించి అనేక అవతారాలను కూడాను ఈ పైన పెట్టారు. ఇక్కడ విష్ణుమూర్తికి సంబంధించిన దశావతారాలను కూడాను ఇక్కడ పెట్టారు. మనకు వరాహ రూపం కానీ, లేకపోతే కృష్ణుడు కానీ, లేకపోతే రాముడు, పరశురాముడు, వామనుడు, లక్ష్మీ నరసింహస్వామి, వరాహస్వామి, మత్స్యావతారం, కూర్మావతారం, ఇలాగ అన్ని అవతారాలు కూడాను ఇక్కడ పెట్టారు. అదేవిధంగా అష్టలక్ష్ములు అంటారు కదా, అక్కడ ఎనిమిది రకాల ఎనిమిది మంది లక్ష్ములు, సంతాన లక్ష్మి, దాని తర్వాత ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇలాగా లక్ష్మి అష్టలక్ష్ములు ఉన్నారు కదా, అష్టలక్ష్ముల విగ్రహాలు కూడా ఇక్కడ పెట్టారు. మన భారతానికి సంబంధించినటువంటి కొన్ని విగ్రహాలను మనం ఇక్కడ చూడొచ్చు మనం. ఇదేంటిదంటే
ఇది వనవాసంకి మన పాండవులు వనవాసం వెళ్తారు. అర్జునుడేమో ద్రౌపదిని ఇక్కడ మన దీంట్లో మత్స్య యంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని పెళ్లి చేసుకుంటాడు.
మత్స్యంత్రం,
దుర్యోధనుడేమో కపటంతో ఇక్కడేమో జూతక్రియ క్రీడ జరిపిస్తారు, పాచికలాడిస్తారు.
పాచికలు,
పాచికల్లో ద్రౌపదిని తన రాజ్యాన్ని అన్నీ ఓడిపోయిన తర్వాత అప్పుడు ద్రౌపదిని పిలిచి వివస్త్రం చేయడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు భగవంతుడా నాకు ఎవ్వడూ తోడు లేడు, నువ్వే నాకు తోడు అని చేతులు ఎత్తిన తర్వాత కృష్ణుడు వచ్చి ఆదుకుంటాడు.
అదేవిధంగా ఇక్కడ భీష్ముడు చివరి దశలో ఏకాదశిలో తాను చనిపోవాలి, ఉత్తరాయణంలో చనిపోవాలనే ఆలోచనతో ఆయన భీష్మ ఏకాదశి అంటారు కదా, ఆ శరములు అంటే బాణాలతో అర్జునుడు చేసినటువంటి అంపశయ్య మీద పడుకుంటారు. ఆ కుంతిదేవి బిడ్డలు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు విగ్రహాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడికి వచ్చేసరికి ఈమెకి ద్రౌపదికి నిండు సభలో జరిగిన అవమానాన్ని, అప్పుడు కృష్ణుడు ఆమెను ఆమెను కాపాడే విధానాన్ని మన విగ్రహ రూపంలో ఇక్కడ చూపించారు. ఇది మనం ఆమెకు జరిగిన పరాభవం, ద్రౌపది పరాభవం అనేది మనం చాలాసార్లు విన్నాం, అదే ఇక్కడ విగ్రహ రూపంలో చూపించారు. అదేవిధంగా ఇక్కడ మహాభారతానికి ప్రధానమైనటువంటి ఆ పాచికలాడే ఘట్టం ఇది. దుర్యోధనుడి వైపు శకుని ఉంటూ పాచికలు విసిరి పాండవులను ఓడించే ఘట్టం ఇది. సార్, మీ పేరు?
Hari Mukunda Panda.
మేము విన్న దాని ప్రకారం ఏంటంటే తిరుపతిలో మీకు దర్శనం సరిగ్గా అవ్వలేదని చెప్పి ఇక్కడ కూడాను మనం కట్టుకుంటే మంచిది కదా అని చెప్పి అన్నారు. దాని గురించి నాకు కొంచెం చెప్పండి.
నేను చిన్నప్పుడు తిరుపతి వెళ్తుండేవాడిని, నెల ఎప్పుడు ఆరు నెలలకు సంవత్సరంకి వెళ్ళేవాడిను. అప్పుడు ఇవన్నీ తిరుపతిలో ఏమీ లేదు. అంటే డెబ్బై సంవత్సరాల క్రితం నేను వెళ్ళేవాడిను. అప్పుడు ఈ తిరుపతిలో ఇవన్నీ ఏమి లేదు. నేను డైరెక్ట్ గుడి గుడికి వెళ్ళడం, దేవుడి దర్శనం చేసుకోవడం, అక్కడ రూమ్కి ఐదు రూపాయలు ఆ రోజుల్లో ఇచ్చి దానిలో ఉండడం రెండు మూడు రోజులు హాయిగా ప్రతి రోజు వెళ్ళి దేవుడి దగ్గర దగ్గరే అర్చకులు నలుగురు ఐదుగురు ఉండేవారు.
అవును
వాళ్ళ దగ్గర వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని చాలా ఆనందంగా అక్కడ మంచి లడ్డూలు దొరికేది. అప్పుడు ఐదు రూపాయలు ఒక లడ్డు, ఒక లడ్డు పావు పావు కేజీ ఉంటుంది.
అవును
అంత మంచిది ఆ లడ్డూలు అక్కడ తినడం. అవి తెచ్చి ఊర్లో అందరికీ మా చుట్టాలు బంధువులకి అందరికి పంచడం. ఆ రోజుల్లో అంత దివ్యంగా ఉండేది. అలాగే వెళ్తుండేవాడిను. నాకు పార్టీ తర్వాత ఇవన్నీ చేయవలసి పడి నేను మరి వెళ్ళలేకపోయాను. ఇప్పుడు పది సంవత్సరాల క్రితం తిరుపతి వెళ్ళాను. ఒకసారి దేవుని దర్శనం చేస్తాం, దేవుణ్ణి సేవ చేసి వస్తామని వెళ్ళాను. మూడు వందల యాభై రూపాయలు క్యూ టికెట్. నేను మా గుమస్తా ఇద్దరు వెళ్ళాం. తెల్లారి తొమ్మిది గంటలకి క్యూలో నిలబడి చాలా వరకు ఆ క్యూ అలా వెళ్ళి వెళ్ళి ఆఖరికి రెండు గంటలకి గుడి లోపుకి వెళ్ళాం. గుడి లోపుకి రెండు గంటలకి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుంటూ ఉంటే నిల్చున్నాను, తోసారు బయటికి. అదే ఒక్కసారి చూస్తున్నాను కూడా ఎవరు ఇచ్చలే. చాలా బాధ అనిపించింది. ఇంత అంత బాధ కాదు, ఇంత బాధ కాదు, అంత బాధ అనిపించింది. అక్కడ ఒక రోజు ఉండి ఒక రోజు కూడా ఉండడానికి ఇష్టపడలేదు. చాలా మారిపోయింది ఇప్పుడు, అక్కడ అసలు పోల్చుకోలేము. అది తిరుపతి ఏటో తెలీదు. అన్ని భవనాలు అన్ని ఇది ఎక్కడ చూస్తే భవనాలు ఇవన్నీ అయిపోయినాయి. పూర్వం తిరుపతిలాగా ఏమీ లేదు, వన్ పర్సెంట్ కూడా లేదు. అంత తిరుపతి మారిపోయింది. కనుక నేను వచ్చి వెళ్ళిపోతే ప్రసాదం కూడా ఇంత ఇంత చిన్న చిన్నవి యాభై రూపాయలు ఒకటి, అది కూడా క్యూలో వెళ్తే రెండే ఇస్తున్నారు.
చిన్న లాడులే
నేను క్యూలో వెళ్ళాను. ఇవన్నీ చూసి చాలా బాధేసి ఇక్కడ మా అమ్మ అమ్మగారికి ఇవన్నీ చెప్తే, సరే ఎందుకు ఇక్కడే ఒక దేవాలయం కట్టిస్తాం అన్నారు మా అమ్మగారికి చెప్పి, దాని అమ్మగారు పన్నెండు ఎకరాల నలభై సెంట్లు ఇచ్చారు. స్వామిపేట రాసి రిజర్వ్ చేసి ఇచ్చారు, రిజర్వ్ డాక్యుమెంట్ ఇచ్చి దానిలో గుడి నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఆ గుడి దగ్గర దగ్గర అవుతుంది, ఆ నాలుగైదు నెలల్లో అది ప్రతిష్ట అవుతుంది.
ఎప్పటి నుంచి గుడి ప్రారంభించారు?
ఆరు సంవత్సరాలు అయింది.
ఆరు సంవత్సరాలు.
అమ్మవారే చూస్తున్నారు ఆ గుడి పనులన్నీ. అంటే నేను చూస్తున్నాను, అమ్మవారే దానికి ఎలా చేయాలో ఇంట్లో చెప్తారు, ఇలా చేయండి, ఇలా చేయి, ఇలా ఇలా దేవుడు పెట్టాలా, ఇన్ని దేవుళ్ళు పెట్టాలా, అవన్నీ అమ్మగారు చెప్తారు.
అవును.
నేను నాకేం తెలీదు, అమ్మగారు ఎలా చెప్తే అలాగే అలాగే చదువు.
అమ్మగారు ఎలా చెప్తే మీరు అలా
తిరుపతి నుంచే విగ్రహాలు తెమ్మని చెప్పింది అమ్మ. అక్కడ మేము వెళ్ళి ఆర్డర్ ఇచ్చి తిరుపతి ఏకశిల మూల విరాటం తొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచీలు హైట్,
మూల విరాట్ తిరుపతిలో ఏ విధంగా ఉందో
సేమ్ తొమ్మిది అడుగు తొమ్మిది ఇంచీల హైట్ శ్రీవారిది స్వామిది. మరి శ్రీదేవిది భూదేవిది ఏడు అడుగుల ఎన్ని ఇంచుల గ్యాప్ ఉంది. అవి రెండు మొత్తం తిరుపతి నుంచే. అంటే శ్రీనివాసుడిది శ్రీదేవి భూదేవి అక్కడ నుంచి తిరుపతి నుంచే తెచ్చి ఇక్కడ పెట్టాము గర్భగుడిలో. మళ్ళీ అన్ని దేవుళ్ళు కూడా పెట్టండి చెప్పింది, అన్ని దశావతారాలు పెట్టాం. లక్ష్మీదేవిని పెట్టాం, లక్ష్మి కూడా పెట్టాం.
ఇంకా అన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలు పెట్టండి అంటే అన్ని విగ్రహాలు అది ఎలా చెప్తుంటే అలా పెడుతున్నాం అంతే. మనకి దాని మీద ఏమీ ఇది లేదు నాకు.
అమ్మగారు ఏం చెప్తే అది చేస్తున్నారు.
అది అమ్మగారు ఎలా చెప్తున్నారు అలాగే దాంట్లో విగ్రహాలు పెడుతున్నాం.
తిరుపతి అంత ఖ్యాతి కావాలని మీరు ఈ గుడికి కోరుకుంటున్నారు.
లేదు లేదు, ఆ అంత ఖ్యాతి మనకెలాగా. అది ఇక్కడ బీదలు దర్శనం చేసుకోవాలా హాయిగా. అక్కడ మూడు వందల యాభై రూపాయలు టికెట్ కట్టి రోజంతా ఉన్నా నాకు దర్శనం కాలేదు. కనుక బీదలు, బీద వాళ్ళు, అనాథులు అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసి హాయిగా దేవుని దర్శనం చేసి బాగుండాలా అని ఇక్కడ కడుతున్నాం. అంతేగాని తిరుపతి కన్నా మించాలి ఇవేమి కోరికలు ఏట్లేవు, ఏం
తిరుపతి కన్నా మంచిపోవాలని కోరిక కాదు మీకు, కేవలం పేదవారికి దర్శనం సౌలభ్యం.
ఏమి కోరికలు. బస్ బస్ బీద వాళ్ళు దర్శనం చేసుకోవాలా, అందరూ పూజ చేయాలా, అందరూ బాగుపడాలా, అంతే ఈ ఊరు బాగుపడాలా, అన్ని అన్ని అందరూ బాగుపడాలా, ఇంకా ఏ కోరిక లేదు.
మీది స్వగ్రామం సార్?
ఇదే ఇదే నేను మా ఫోర్ ఫాదర్ అంతా ఇక్కడే పుట్టాము,
అమ్మగారి కన్నవారండి?
ఈ ఊరే ఈ ఊరే అందరూ, నాన్న అమ్మ అందరిది ఈ ఊరే.
నాన్నగారు?
అయ్యా లేదండి, ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ అయింది చచ్చి చనిపోయారు.
నాన్నగారు ఇప్పుడు ఉన్నారండి? కాలం. మీకు పిల్లలండి?
నాకు పిల్లలు ఉన్నారు కానీ నాకు కుమారుడే డాక్టర్, నాకెవరికి సంబంధం లేదయ్యా. నేను ఇక్కడ నా అమ్మ నేను ఇద్దరు ఉంటున్నాం, మా ఇద్దరే ఉంటున్నాం, ఇక్కడ ఎవరు ఉండరు. ఈ పనులన్నీ నేను దగ్గర ఉండి చూస్తాను. దీనిలో వచ్చిన ఆదాయం అంతా అమ్మగారికి ఇచ్చేస్తాను. ఇంకా వేరే ఆదాయం వస్తుంది, వేరే ఆదాయాలు అద్దెలు ఇవన్నీ అమ్మగారికి తెచ్చి ఇచ్చేస్తాను. దీనిలో అమ్మ ఎవరికి ఒక పైస ఇవ్వదు, ఇవన్నీ దానం చేస్తుంది, గుడి కోసం ఖర్చు పెడుతుంది. ఇంకెవ్వరికి ఒక పైసా దీనిలో ఎవరికి
పేదలకి, మేము మిగతా ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ వీళ్ళందరికీ సేవ, దానాలు.
సేవ దానాలు ఇంకా ఏమి ఎవరికి ఒక పైసా ఇవ్వదు, ఎవరు అడగరు. ఏ పిల్లలు ఎవరు కూడా వచ్చి డబ్బులు ఇవ్వని ఎవరు అడగరు, ఎవరికి ఆవిడే ఇవన్నీ నడిపిస్తారు.
ఇక సస్పెన్స్ విషయానికి వద్దాం. Hari Mukunda Panda గారు పదే పదే చెప్పే విషయం ఏంటంటే, తన అమ్మ ఎలా చెబితే అలా కడుతున్నాను, అంతా అమ్మ ప్లానే అని చెబుతున్నారు. అయితే వాళ్ళ అమ్మగారు ఈ లోకాన్ని విడిచి దాదాపు నలభై సంవత్సరాలు అయింది. కానీ ఆయన తన ఇంట్లో దుర్గామాత విగ్రహాన్ని తన తల్లిగా భావించి ప్రతిరోజు తను చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఆమెకు చెప్పే మొదలు పెడతారు. ఆమె బతికే ఉందని పూర్తిగా భావిస్తున్నారు. ఇతరులకు హాని కలగనంత వరకు ఎవరి నమ్మకాన్నైనా తప్పుపట్టే అవసరం మనకు లేదు కాబట్టి ఈ కథనాన్ని కూడా అలాగే కొనసాగించాం. ఇదే కాకుండా ఆయన మరో అద్భుతాన్ని ఇరవై ఐదు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. దానిని వచ్చే కథనంలో తెలుసుకుందాం. కొత్త వాళ్ళు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. పాత మిత్రులు ఇకనైనా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనవి. లైక్, షేర్, కామెంట్ అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.